కుజనుల్ గొందరు రేగి ఈ వసుమతిన్ క్రూర స్వభావముతో సుజనల్గినాడు గుందజేయక రాజుల్ వారి వారింపకే నిజ దౌర్బల్యము జూపిరేని చెరదా నిక్కంబుగ రాజ్యము. శ్రీ జగత్కర హర భక్త పాలన శ్రీ గుంటు మల్లేశ్వర. ఆపుర మేలు మేలు బలియంచు ప్రజల్ జయవెట్టుచుండ నాజ్ఞా పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్య భాషా పరతత్వ కోవిదుడు సాధు జనాదరనుండు దాన విద్యా పరతంత్ర మానసుడు ధర్మతనూజుడు దగ్రతేజుడై కోపముకింత లేదు బుధ కోటికి గొంగు బసింది సత్యమారూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియటోపము లేని నిర్చలుడిటుల్ కృతలక్షణుడై చెలంగగా సేవ చేయుట మృషల్ సంధించుట న్యాయ విఖ్యాతిం పొందుట.